Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
Hello అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
మొన్న ఒక 4-5 డేస్ అవుతుందా, ఒక యువతిని, ఒక మహిళను దారుణంగా హత్య చేసిన సంఘటన గురించి మాట్లాడుకున్నాం. అప్పుడు నేను చెప్పాను, నెలలో కనీసం 4-5 సార్లన్నా మనం ఈ టాపిక్స్ మాట్లాడుతున్నామేమో, అయినప్పటికీ ఈ దారుణాలు ఎక్కడో చోట జరుగుతూనే ఉంటాయని. సో ఇలా డిస్కషన్ స్టార్ట్ చేసి మనం 3-4 డేస్ కూడా అవ్వలేదు, మళ్ళీ ఇంకొక ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. Miyapur లో నివాసం ఉంటున్న సాఫ్ట్వేర్ ఉద్యోగిని చిన్ననాటి స్నేహితుడే అత్యంత దారుణంగా హత్య చేసిన సంఘటన.
చందానగర్ Miyapur దగ్గర దీప్తిశ్రీ నగర్ అని ఒక ఏరియా ఉంటుంది.
ఓకే.
అది ఒకప్పుడు చిన్న వెంచర్, కానీ ఇప్పుడు పెద్ద కాలనీ అయిపోయింది. యాక్చువల్ చెప్పాలి అంటే ఆ ఏరియాలో సిబిఆర్ ఎస్టేట్స్ ఒక మంచి అపార్ట్మెంట్స్, ఒక చిన్న కమ్యూనిటీ. దీంట్లో స్పందన అనే అమ్మాయి తల్లితో వాళ్ళ ఫ్యామిలీతో, పుట్టింటి ఫ్యామిలీతో కలిసి ఉంటుంది.
తమ్ముడితో కలిసి ఉంటున్నారు. చాలా బాగుంది అమ్మాయి,
మా సింపుల్ చెప్పాలి అంటే ఈమెకి 2022లోనే వినయ్ కుమార్ అనే ఆయనతో పెళ్ళయింది. 1 ఇయర్లోనే విడిపోయారు. పోనీ అదేంటంటే ప్రేమించి పెళ్లి చేసుకుంది. ప్రేమించి ఇంటర్మీడియట్ నుంచి వాడు తెలుసు, ప్రేమించి ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు చాలా ఏళ్ళు ప్రేమించుకున్నాక పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న 1 ఇయర్ లోపే విడిపోయారు.
కానీ 1 ఇయర్లోనే విడిపోయారు. ఎందుకో?
అంటే వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో వచ్చిన ప్రాబ్లము, ఇతను స్నేహ చికెన్ సెంటర్లో అకౌంటెంట్, ఈ అమ్మాయి సాఫ్ట్వేర్ జాబ్. నీకంటే ఎక్కువ నేను సంపాదిస్తున్నాను ఒక ఇది ఉండేది. ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాడు కాబట్టి వీళ్ళిద్దరు బాగానే ఉన్నాడు. నా జీతం ఎక్కువ, వాడు తక్కువ, ఒక ఇది ఉండేది. అండ్ నెక్స్ట్ ఇంతకుముందు అనుకున్నట్టు కాదు మనకి ఇప్పుడు పెళ్ళయింది, ఇంతకుముందు అన్నీ ఉన్నట్టు కాదు మనకి ఇప్పుడు పెళ్ళయింది. ఇంతకుముందు ఏమైంది, ఇప్పుడు ఏమైంది, మనకి ఇప్పుడు పెళ్ళయింది పెళ్ళయింది అంటే ఏంటి ఏమైంది, అలా వీళ్ళిద్దరి మధ్యలో దూరం పెరిగింది అంతే. నువ్వు లవ్ చేసేటప్పుడు ఇట్లున్నావు, పెళ్ళయ్యాక నువ్వు మారిపోయావు, పెళ్ళయ్యాక నువ్వు మారిపోయావు, పెళ్ళయ్యాక నువ్వు మారిపోయావు. వాడికి ఏమో బాధ్యతలు గుర్తొచ్చి కొంచెం ఏదో అయ్యింది. అంతకుముందు అంటే ఏమున్నా ఏం చేసినా ఈమెను ఇంప్రెస్ చేయడానికే జీవితం. ఇప్పుడు అది లేదు. బేసికల్లీ ఇంప్రెస్ చేసే ఇది లేదు. మన జీవితంలో స్థిరపడాలి, ఎందుకంటే ఇటు అమ్మ నాన్నలకి అటు అత్తమ్మ వాళ్ళకి ఏదో పరువుగా చూపించుకోవాలి. సో ఈ అమ్మాయికి ఏమో తన సంపాదన ఎక్కువ, ఇంకా వీడికి కూడా ఇంకేదో చేయాలని ఉంది. మంచి జాబే స్నేహ దాంట్లో పర్వాలా, ఒక మోస్తారు, బట్ అయినా సరే సరిపోయేంత కాదు. సో ఈ మనస్పర్ధలు అయితే వచ్చాయమ్మ, విడిపోయారు. సరే విడిపోతే బాగానే ఉంది. ఈమెంటి తర్వాత మళ్ళీ చిన్నప్పటి ఇంకో స్నేహితుడితోని తర్వాత ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. ఆ ఇంకో స్నేహితుడు
ఈ కొద్ది టైంలోనే 22లో పెళ్ళయింది, నాకు తెలిసి 23లో విడిపోయి ఉంటారు, ఇది 24, ఇంత తక్కువ టైంలోనే.
అంటే వాళ్ళు చిన్నప్పటి ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఫ్రెండ్సే. మొగుడుతో విడిపోయిన తర్వాత అవునరా మొత్తం వాడే నన్ను ఇలా చేశాడు, అలా చేశాడు, సర్వనాశనం చేశాడు, నేను చాలా నమ్మి పెళ్లి చేసుకున్నాను, మీకు తెలీదా మీకు తెలీదా, అలా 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 ఆ ఫ్రెండ్స్లో ఒకడికి దగ్గర అయిపోయింది. మనం ఏదో అట్లా బాగానే ఉంది. తర్వాత ఈమె software employee అక్కడికి వెళ్ళి వేరే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్తో కూడా దగ్గర అయింది అని ఆరోపణ. ఇతను ఏం చేశాడు, ఈ ఫ్రెండు, ఇది మంచి పద్ధతి కాదు, అది కాదు ఇది కాదు అని చెప్పి పలుమార్లు చెప్పడం స్టార్ట్ చేశాడు. ఆమె అయినా వినలా. ఎప్పుడు వేరే వేరే ఫ్రెండ్స్ పిలుస్తున్నారని అక్కడికి వెళ్ళడం ఇక్కడికి వెళ్ళడం, ఈయన అనుకోకుండా చూస్తే అక్కడ బాయ్స్ కూడా ఉండడం, అంటే మేబీ వాళ్ళు మంచిగానే ఉండొచ్చేమో, కానీ వీడికి నచ్చల. నువ్వు అబ్బాయిలతో మాట్లాడొద్దు, అబ్బాయిలతో తిరగొద్దు, నీ ఫోన్లో ఉన్న అబ్బాయిల నెంబర్ అన్నీ డిలీట్ చేసేసి, ఈ రకమైన ఇది ఉండేది. ఆ పిల్ల ఎందుకో వినలేదు. ఒకరోజు బాగా పగ పెంచుకున్నాడు. ఇంట్లో ఎవరు లేని టైంలో వచ్చాడు. ఇదే మాట, ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు, ఇచ్చింది. ఇదెవరు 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 ఇదెవరు, చాటింగ్లన్నీ చూశాడు. నచ్చలే ఆయనకి. ఎందుకు ఇలా చాట్ చేస్తున్నావు, ఇతనితో నీకేంటి సంబంధం, అదేంటిదంటే నిలదీయడం. ఎందుకు రా నీకని చెప్పేసి గట్టిగా ఒక మాట అనేసరికి నన్నంత మాట అంటావా అని చెప్పి స్క్రూ డ్రైవర్తో ఇష్టం ఉన్నట్టు పొడిచేసాడు. ఇష్టం వచ్చినట్టు పొడిచేసాడు. పోలీసులు వస్తే ఆ పిల్ల ఒక దవడ ఇక్కడ ఒక దవడ అక్కడ దొరికింది. అంటే ఏ రేంజ్లో కొట్టాడో ఊహించుకో. ఇష్టం ఉన్నట్టు కొట్టేసి పిచ్చి పిచ్చిగా చంపేసి వెళ్ళిపోయాడు. అలాగే మళ్ళీ డోర్లన్నీ వేసి నీట్గా ఏమి తెలియనట్టుగా అక్కడి నుంచి తిరిగి my home apartments దగ్గర గోడ వెనకాల స్క్రూ డ్రైవర్ రక్తంతో అంత తుడిచేసి ఆ రక్తం క్లాత్లు అక్కడ పడేసి అక్కడి నుంచి మళ్ళీ ఎటెటో పోయి అదో చోట అదో చోట పడేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తల్లి ఉపాధ్యాయురాలు, టీచరు, ఫస్ట్ సిస్టర్ వచ్చింది ఇంటికి. ఇంటికి వచ్చి ఏ తలుపు తీవే తలుపు తీవే అంటే తీల. ఈ పిచ్చిది ఏం చేస్తుందా, చెల్లి వచ్చింది ఫస్ట్, చెల్లి వచ్చింది.
తమ్ముడా చెల్లా? తమ్ముడు.
వచ్చి తలుపు తీయ కొడితే తీల. తీయకపోయేసరికి సరే ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పేసి ఏదో పనిలో ఉండి ఉంటుంది అని చెప్పి తను బయటికి వెళ్ళి, తర్వాత తల్లి వచ్చింది సాయంత్రానికి. తలుపు కొడితే తీల. ఎందుకు తీయట్లేదు అని చెప్పి తర్వాత వీళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళని పిలిచి దబా దబా గుద్ది లోపలికి వెళ్తే అలా పడుంది.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. మా విడాకులు తీసుకున్న టైంలో ఈమె ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది, నా మొగుడు నన్ను వేధిస్తున్నాడు అని. ఆ కంప్లైంట్ని ఆసరాగా తీసుకొని మొత్తం నా అల్లుడే చేశాడని తల్లి కేసు పెట్టేసింది, వాడే చంపేశాడు, నాకు తెలుసు వీళ్ళ మధ్య ఎప్పటినుంచో గొడవ ఉంది, ఆమె ఆల్రెడీ కేసు కూడా పెట్టింది వాడి మీద అని. పోలీసులు అతన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అన్ని విధాలుగా విచారణ చేయబట్టగా అసలు ఈయనకి ఆ హత్యకి ఎలాంటి సంబంధం లేదని తెలిసింది.
పోన్లే అమ్మ.
సీరియస్లీ తెలిసింది.
నిజం చెప్పాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంక అట్లా ఒక ఆరోపణ వచ్చేసరికి వాళ్ళని అలాగా చాలా గురి అంటే వేధిస్తారు. ఒక టైం అంటే తప్పదు, అనుమానం ఉన్నప్పుడు నిజం ఒప్పుకుంటారేమో అని.
కానీ లేదని తెలిసిపోయింది. ఇక ఆ అబ్బాయిని పంపించేశారు. నెక్స్ట్ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ అవి ఇవి అన్నీ నీట్గా పరిశీలన చేసిన తర్వాత ఒకడు అని తెలిసింది. ఆ ఒకడిని వెతుక్కుంటూ వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత
ఆడెక్కడున్నాడు? ఉన్నాడా పారిపోయాడా?
దొరికేశాడు. నిజం చెప్పాడు. మేమిద్దరం ఇలా ఆమె హస్బెండ్ దూరం అయ్యాక మేము దగ్గరయ్యాం. ఆమె నాతోనే కాక చాలామందితో సన్నిహితంగా ఉంటుందని నాకు తెలిసింది. నేను పలుమార్లు హెచ్చరించాను, ఆమె తీరు తెన్ను మార్చుకోవాలి. ఒకానొక సందర్భంలో
అసలు ఆమె తీరుతెన్ను మార్చుకోవాల్సినంత అవసరం ఏంటి? వాడికి నచ్చలేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు కదా.
అయిపోయింది.
అసలు యాక్చువల్గా మార్చుకో మార్చుకో అని అంటున్నావు అని కోపం పెట్టుకుని ఈ మెల్ల అట్లా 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 పొడిచేస్తే ఎట్లా ఉంటుంది?
అదే కదా. సో మొత్తం చేయలేరు, బలహీనలు చేయలేరు అనేసి.
ఆడపిల్లలు అలా చేయలేకే కదా. ఆ ఆలోచన నాది బలహీనులా లేకపోతే బలవంతులా అనేది పక్కన పెడితే, ఇదిగో నన్ను మార్చుకో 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 అంటున్నావు కదా, నువ్వెవరు మార్చుకోమని చెప్పడానికి నీకేంటి నాకు సంబంధం? ఇలా మాట్లాడుతున్నాడోనో లేకపోతే ఇది నచ్చకే కదా నేను మా ఆయన నుండి విడిపోయా, నువ్వెవడు రా నన్నండి అని చెప్పి అదే స్క్రూ డ్రైవర్తో ఫటా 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 పొడి చేయగలుగుతున్నారా ఆడపిల్లలు?
సో వీడి మీద అయితే కేసు
కావాలంటే గొడవ పెడతారు, కావాలంటే ఏడుస్తారు, కావాలంటే అరుస్తారు, కావాలంటే ఎదిరిస్తారు అంటారు.
ఎదిరిస్తారు, నువ్వెవడరా నన్ను అడగడానికి. ఆ మాటకు వీడికి మండుద్ది.
అది కాకపోతే పోనీ కంప్లైంట్ ఇస్తారు.
ఆమె చేయలే.
ఇన్ కేస్ చెప్తున్నా, ఇప్పుడు హస్బెండ్ మీద కంప్లైంట్ ఇచ్చిందని చెప్పారు కదా, ఆ టైంలో ఇలాంటివి ఏమన్నా చేస్తారేమో తప్ప ప్రాణం తీసేయాలి, అది పెట్టుకొచ్చేయాలి, ఇది పెట్టుకొచ్చేయాలి అన్న ఆలోచన 95% ఉండదు. ఎవరో ఒకరిద్దరు ఉన్నారు, లేరని చెప్పలేను.
అండ్ ఆడదాన్ని కొట్టడం వీడికి ఈజీ. ఇట్లా అంటే జుట్టు అందుద్ది, అటు ఇడిచి ఇటు ఇడిచి కొడతాడు.
అదే
సున్నితంగా ఉంటారు, చేతులు వెనక్కి ఇడిచి కాళ్ళు వేసి కితలు వేసి,
గట్టిగా రెండు దెబ్బలు కొడితే మూడో దెబ్బకు లేవలేరు ఎంత బలంగా ఉన్న వాళ్ళైనా.
అదే కదా. అలా ఇష్టం ఉన్నట్టు కొట్టేసి, అప్పటికీ ఆయన ఇది తీయలేక ఇష్టం ఉన్నట్టు పొడి చేసి ఏదేదో చేసి రక్తం మడుగులో పెట్టాడు.
సలానా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించో, అసలు చనిపోయిన వాళ్ళ గురించి అసలు మాట్లాడకూడదు, క్యారెక్టర్ గురించో ఇంకోటి ఇంకోటో వద్దు మనకి. అసలు చంపే రైట్ ఎవరు ఇచ్చారు అంట. ఇప్పుడు మన ఇద్దరికి పడట్లేదు, నువ్వు ఒకటి చెప్తున్నావు నాకు నచ్చట్లే, నేనేదో చెప్తున్నా నీకు నచ్చట్లే, నువ్వు వచ్చి నన్ను చంపేయగలుగుతున్నావు, బట్ నాకు చంపాలన్న ఆలోచన కూడా రావట్లేదు.
దూరంగా ఉండు.
అందువల్లనేమో ఆడపిల్లలు అందరూ ఇట్లాగా బలైపోతున్నారు.
సో ఇప్పుడు ఇంక తల్లి ఉంది కాబట్టి కొంచెం గట్టిగా పోరాడుతుంది.
యాక్చువల్లీ ఇవన్నీ మానేస్తారు. మరి వాడితో తిరిగిందిగా, ఇప్పుడు మనం కమెంట్స్లో చూడొచ్చు, మరి అలా మందితో తిరుగుతుంటుంటే చంపడా, అలా అలా చేసేస్తే కొట్టరా అంటారు.
అంటే చంపేయాలా? అదే కదా, వాళ్ళు అలాగే ఉంటారు.
ఎంత
అంటే వాళ్ళకి కనెక్ట్ అవుద్దాం నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది సీరియస్లీ.
అదే కరెక్టే చేశాడు వాడు, ఆమె ఎంతమందితో తిరుగుండుంటే వీడు ఇలా చేయకపోతాడు అంటారు.
అంటే చంపేయాలా తిరిగితే?
అబ్బా,
అదే కదా పరిస్థితి. సో ఇలా ఉంది. ఏం అనలేము ఇట్లాంటి సిచ్యువేషన్స్, బట్
యాక్చువల్గా మనం నేను ఈ కమెంట్స్ అవన్నీ పెద్ద పట్టించుకోను, ఎందుకంటే విజ్ఞాన్ వాళ్ళ మీద అరుస్తున్నాడు, వీళ్ళ మీద అరుస్తున్నాడు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చెప్తారు, నువ్వు డిఫెండ్ చేసుకోగలగాలి. అందుకని రావడం, కొట్టేయడం, పక్కోళ్ళని బెదిరించడం, ఇవన్నీ ఎవరు చెప్తారు అసలు?
ఎవరు చేయరు. బట్ అవుతున్నాయి, ఇవే అవుతున్నాయి బయట, ఇవే జరుగుతున్నాయి.
అదే అవే అవుతున్నాయి. మన నోరు కట్టుకోవాల్సిన సందర్భాలు చాలా ఉంటున్నాయి.
ఎందుకురా చంపావంటే ఆమె నాతో పాటు అందరితో సన్నిహితంగా ఉంటుంది, నాకు నచ్చలేదు, చంపేశా.
దూరం ఉండు. అదే చెప్తున్నా, ఆమె క్యారెక్టర్ గురించి మనం మాట్లాడట్లే. నీకు నచ్చలే, దూరంగా ఉండు. నువ్వు ఇలా చేస్తే నాకు నచ్చలే, నేను నిన్ను ప్రేమించా, నువ్వే నా సర్వస్వం అనుకున్నా, నీకోసం నా లైఫ్ త్యాగం చేసేసి నీ దగ్గర ఆగిపోయాను, నువ్వు ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయి అని తెలిసినా కూడా లేదు, నీ వదిలేయి, చంపేయడం ఏంటి, చంపేయాలంతే.
వదలలేము, చంపేయాలంతే.
కింద మనం చూస్తాం కమెంట్స్లో, చంపాలి, అంతమందితో ఎట్లా తిరుగుతుంది, అంతమంది ఎలా ఉంటుంది అంటారు.
సో it happens కదైతే. ఇప్పుడు మనం ఎన్ని మాట్లాడుకున్నా పోయిన స్పందన అయితే తిరిగి రాదుగా.
రాదుగా. అసలు ఎంత బాగుందో అమ్మాయి, ప్రాణం తీసేయడం ఎందుకు?
పోయిన స్పందన తిరిగి రాదు. పెళ్ళయింది సరే, భర్తతో దూరంగా ఉంటుంది, అక్కడే ఉంటుంది. రేపు మాపు మళ్ళీ వాళ్ళు ఏమన్నా కలుసుకుంటారో మనకు తెలియదు.
ఎందుకంటే అన్ని సంవత్సరాలు లవ్వు కదా, పెళ్ళైన తర్వాత ఏదో మార్పులు ఉంటుంది, మనకి ఎక్కకపోవచ్చు, నచ్చకపోవచ్చు, దూరంగా అయితే ఉంటున్నారుగా.
వీడికి దగ్గరైంది సరే, వీడికి నచ్చినట్టు ఆ పిల్ల ఉండాలనుకొని చంపేశాడు. ఇంకా ఇంకా నయం అంటే ఈ లెక్కలో ఆ పెళ్లి చేసుకున్న హస్బెండ్ ఎంత మంచోడు, వాడు విడిపోయాడు, వాడు చంపలా.
నిజమే, విడిపోయాడు. అదే అంటున్నాను, నచ్చలేదు పక్కకి వెళ్ళిపో, నీకు నచ్చట్లేదు వెళ్ళిపో, అసలు నీకు దాని గురించి అవసరం లేదు. బాధ ఉంటుంది ఎవరికైనా, చిన్న బాధ.
ఇప్పుడు వీడిని జైలు వేసినంత మాత్రాన స్పందన వస్తుందా? వీడికి ఉరి శిక్ష వేసినంత మాత్రాన స్పందన వస్తుందా? వీడిని ఏం చేస్తే ఆ పిల్ల వస్తుంది? వీడిదేముంది, 4 రోజులు బెయిల్ మీద మళ్ళీ వచ్చేస్తాడు బయట కదా.
ఎట్లయినా వస్తాడు బయటికి, మళ్ళీ చేసుకుంటాడు. ఆ రోజు ఆ పిల్ల అంతమందితో తిరిగింది కాబట్టి అని చెప్తాడు. అయ్యా ఆ పిల్ల తప్పు, వీడు మంచోడే, అప్పుడు మంచోడే అని చెప్పి ఇంకొక రోజు ఆ పెళ్లి చేస్తారు. వీడు పెళ్లి చేసుకుని హ్యాపీగానే ఉంటాడు.
హ్యాపీగానే ఉంటాడు. అదే జరుగుద్ది,
ఇంకా వచ్చిన వాళ్ళు కూడా ఏం చేస్తారు తెలుసా, వేరే అమ్మాయినే పాయింట్అవుట్ చేస్తారు తప్ప వీడు చంపేసడంలో తప్పు లేదంటారు.
అస్సలు అనరు.
అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ.
అఫ్కోర్స్ ఇంత ఇంత బాధపడి మాట్లాడుకుంటున్నాం అనుకో, మళ్ళీ ఇంకొక 1 వీక్ అయ్యేసరికి ఏదో సంఘటన వస్తుంది, మళ్ళీ ఇలాగే బాధపడాలి మనం. జరగకూడదు అలాగా. Thank you.
Thank you.